ఈ నెల అద్దే ప్రతి నెల ఒకటో తారీఖున కరెక్ట్ గా అద్దెస్తావు కానీ మా ఆయనకి చెప్పకండాక్క నాకు తెలుసమ్మా అందుకే మీ ఆయన కనబడ్డ ప్రతిసారి అడుగుతూనే ఉంటాను సరే ఇంతకీ నీకు ఈ డబ్బెలా వస్తుందమ్మా ఇష్టపడి మోజీతో కట్టుకున్న మొగుడి మిషన్ పనిచేయట్లేదు అందుకే కుట్టుకునే మిషన్ అక్క

చాలా థ్యాంక్స్ అండి మీ ఇల్లు చాలా బాగుంది మీ మంచితనం ఇంకా బాగుంది అడ్వాన్స్ ఎక్కడికి పోతుందమ్మా కొంచెం సార్ కొత్తగా పెండ్ కదా ముందు ఇంటికి కావాల్సిన సామాన్లు కొనుక్కోండి మీదంతా విశాల హృదయం అండి వస్తాయి అమ్మా అలాగే ఇది హాలు అది బెడ్రూమ్ పదా ఏంటక్క ఆలోచిస్తున్నా ఏ ముగ్గు వేస్తామని ఇందులో ఆలోచించడానికి ఏముంది ఏదో ఒకటి ఏదో ఒకటి వేసే స్వేచ్ఛ నాకెక్కడ ఉందమ్మా మొన్న నేను చిలక ముగ్గు వేస్తుంటే ఏంటే చిలక అవునండి ఎలా ఉందండి చాలా బాగుంది బ్రహ్మాండంగా ఉంది ఎవడేమన్నాడు ఈ ముగ్గు నిన్ను ఎవరు వేయమని లేదండి ఎవరు వేయమని లేదండి ఎవరు వేయమనకుండా నేను ఒక్కదాని వేసే ఇండిపెండెంట్ డిషన్స్ తీసుకుంటున్నావు అన్నమాట ఏంటి మాట్లాడమే సతీ సావిత్రి కట్టింగ్ ఒక చిలక ముగ్గేసి చిలకలాగా ఎవరితో ఎగిరిపోదాం అనుకున్నావా ఇది చాలా అన్యాయం అక్క నిన్నటికి నిన్న గులాబీ ముగ్గు వేస్తే సూపర్ గులాబీ పువ్వు బ్రహ్మాండంగా వేసావే ఎవడు నేర్పాడు నీకు అంటే మీ అమ్మకి మాట నువ్వు చిన్నప్పుడు ఉగ్గుపాలు నేర్చుకున్నావే మగవాడిని ముగ్గులేసి ముగ్గులోకి లాగటం ఏంట ఈ గులాబీ ముగ్గు వేసి కానీ ముగ్గులోకి లాద్దాం అనుకున్నావు అంటే ఏంటి పేరు కూడా చెప్పాలి నీకు పేరు చెప్పాను ఎవడవాడు చెప్పు చెప్పలే చెప్పు అయినా ఇలాంటి అనుమాన పక్షిని నువ్వెలా పెళ్లి చేసుకున్నావా అదో పెద్ద ఫ్లాష్ బ్యాక్ నేను రెండు ముక్కల్లో చెప్తాను పినేసి వెళ్ళిపో నేను లాల్ బహదూర్ స్టేడియం ఎదురుగా ఎస్టిడి బూత్ పని చేసేదాన్ని ఈ పొట్టోడు రోజు క్రికెట్ కిట్ లో పట్టుకుని లోపలికి బయటికి లోపలికి బయటికి తిరుగుతుండేవాడు అంతేకాదు అజారుద్దీన్ లక్ష్మణ్ ఇద్దరుతో నవ్వుతూ మాట్లాడేవారు ఒకసారి ఇండియా పాకిస్తాన్ వన్ డే మ్యాచ్ జరిగితే చూడాలని సర్దా వేసి ఇతన్ని టికెట్లు అడిగాను

జాగ్రత్త ముగ్గు వేసేటప్పుడు ఏ ముగ్గు మీ ఆయనకి ఇష్టమో ముందు తెలుసుకుని ఆ కాఫీ పెట్టాను బెండి కూరగాయలు కూడా మా ఆయన చూ నమస్కారం హలో ఏం బాబు కాఫీ నువ్వే పెడతావా నేనే పెడతానమ్మా బాబు కూరగాయలు కూడా నువ్వే కోస్తావా వంట కూడా నేనే చేస్తానమ్మా వినవా వంట కూడా వాడే చేస్తాడన్నా ఇందులో అంత ఆశ్చర్యమే ఉంది మొగుడు పెళ్ళాలన్నాక ఒకరికొకరు తోడు నిడిగా ఉండాలి పిలిచారండి ఏంటె గొంత చింత కొని పిలుస్తుంటే బయట ఏం చేస్తున్నావు ముగ్గేస్తున్నానండి వాకిట్లో అంటే లోపల మందు కొడుతాననే కదా నీ అభిప్రాయం ఏమండి ముగ్గుకి పెగ్గుకి ఏమన్నా సంబంధం ఉందా కుఫాల్ దగినప్పుడు నేను చెప్తున్నాను నాకు ఈ దరిద్రుడు వద్దు అయ్యో తప్పు నానా అలా చెప్పకూడదు మనకు టీవీ నచ్చకపోయినా మార్చుకోవచ్చు ఫాల్ లోడ పేపర్ లోడ నచ్చకపోయినా తీసేయొచ్చు కానీ నచ్చినా నచ్చకపోయినా డాడీని మాత్రం మార్చుకోలేమమ్మా మమ్మ అంటే ఉద్దేశం

మీరు మారండి ఎందుకు మారాలే ఎందుకు మారాలి నేనేమైనా మిడ్ నైట్ మసాలా చూసి నిన్ను సిమ్రాన్ లాగా చీర కట్టమన్నానా లాగా మిడ్డీలు వేయమన్నానా కరిష్మా లాగా చరిష్మా లేకపోయినా సరే ఆర్తి లాగా ఆరేసుకోమని చెప్పాను అసలు ఏ మగాడికైనా పెళ్ళాం కన్నా ప్రతి ఆడది అందంగా కనిపిస్తుంటే తాళి కట్టిన పాపానికి మేం మిమ్మల్ని భరిస్తుంటే మీరేంటే వాడెవన్నో చూసి హృతి బాడీ పెంచండి రజనీకాంత్ లాగా బీడీ కాల్చండి అని ఎందుకే మా మూడ్ ఆఫ్ చేసి మమ్మల్ని హాఫ్ తాగేలాగా చేస్తారు బారుకి వెళ్ళడానికి భారీ కన్నా భారీ రీజన్ ఏమన్నా కావాలా అక్కర్లేదు వెళ్తానా కర్మ మనం రొటీన్ గా మిడ్ నైట్ కాకుండా పట్టపగలే ఎందుకు మందు కొడుతున్నామో తెలుసా మన ఎదురింటి ఎదవ కారణంగా మన పెళ్లాల చేతులు మనం అవమానం పొందాం కాబట్టి మామూలు అవమానం కాదు యుద్ధంలో పారిపోయిన సద్దాం హుస్సేన్ కన్నా ఐశ్వర్య రాయ్ చేతుల్లో చీ కొట్టించుకున్న సల్మాన్ కన్నా భయంకరమైన ముందు మందు కొడదాం తర్వాత వాడు కొట్టించుకోపోతే వాడిని కిడ్నాప్ చేసి మరీ కొడదాం కిడ్నాప్ నాకు చేత ఏది చేత కాదు ఒకసారి చేస్తే అదే అలవాటు అవుతుంది నీ కడిగేస్తే తల యా నే తుడిచేస్తే మిలమిల మెరిసే నండి నే బుడిలేస్తే ఆంద్ర సోడపుట్టి మా ఆ వీడన చందు అంటే అవునల్లు తలతల్లడి నలుపుకి మిలమిల मिरची మెరుపుకి చందు వాషింగ్ సర్వీసెస్ ఏం చేస్తున్నాడు నడరా స్కూటీ తుడుచుకుంటున్నాడు లేదో దానికి స్కూటీలు కడిగి పెళ్ళ నైటీలు తిగి కాళ్ళు పిసికి కుక్కలాగా తోకాడించడానికి అందులో తప్పే ఉంది ఇలాంటి వాడు ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఆడాళ్ళందరూ మోకు ఆడారు చెప్పేవాళ్ళు ఆ సిచ్యువేషన్ రాకుండా ఉండాలనేగా మనం హైజాక్ చేస్తున్నాం హలో ఫ్లైట్ ని హైజాక్ చేస్తారు మనుషులు కిడ్నాప్ చేస్తారు వీడికి జనరల్ నాలెడ్జ్ ఎక్కువే వీడిని కిడ్నాప్ చేయాల్సిందే కుదరదు అబ్బా ఇంత చెప్పినా కూడా వీడు ఇంకా వంట చేస్తానంటున్నారంటే వీడిని కిడ్నాప్ చేస్తే మగ్గుబంధు పెట్టా సడన్ గా పడిపోయాడు ఆరు నెలల నుంచి ఉతకలేదు నేను నన్ను కిడ్నాప్ చేసిన లేవరు మహర్బాబా పిచ్చివాడు నేను శ్రీకృష్ణుని నేను అర్జునుని ఏ నాతో మీకు పని ఏంటి ఎందుకు తీసుకొచ్చారు నీకు పరిపూర్ణమైన సంసార జ్ఞానాన్ని బోధించడానికి సరిగ్గా విను నేను విను ఏడికిలా చెప్తే వినడలుడు ఏసేమంటవా ఆగు అర్జునా ఆ రీసెంట్ గా మ్యారేజ్ అయింది తగలరా చోట తగిలితే ప్రాబ్లం అయితే ఓకే చూడు ముఖం భార్య అంటే ఎవరు బంతి భర్త అంటే ఎవరు బ్యాట్ బ్యాట్ ఎప్పుడు బంతిని కొడుతుంది అలాగే భర్త ఎప్పుడు భార్యను కొట్టాలి ఇది చాలా అన్యాయం అన్యాయం అంటే సరిపోద్దా మేక మటన్ అవుద్దా కోడి చికెన్ అవుద్దా ఆహా అర్జున నీ లాజిక్ సూపర్ అందుకే అనుభవం మీద చెబుతున్నాం విను పెళ్ళాన్ని రీజన్ ఉన్నా లేకపోయినా రోజుకు కనీసం మూడు సార్లైనా కొట్టాలి మన మాట వినే వరకు కొడుతూనే ఉండాలి మనమే పెళ్ళాల మాట వింటే ఫ్లూటూత్ కు డొక్కలు పొడుస్తారు చూడు హలో అంత టెన్షన్ పడకు టెన్షన్ పడాల్సింది వాడు వాడి పెళ్ళం ఎప్పుడు వస్తుందో చూడు అదిగో వచ్చేసింది ఏంటి ఓకే ఆగే టైం ఏ మీ టైం పనిచేయట్లేదా ఆ టైము ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది ఆఫీస్ ఎన్ని గంటలకు వదిలేరు ఐదు గంటలకి మరి ఆరు గంటల దాకా ఏం చేస్తున్నా ఎక్స్ట్రా వర్క్ ఉందండి అయ్య బాబోయ్ ఆఫీస్ లోనా ఆఫీసర్ తోనా అదేంటండి ఈ రోజు కొత్తగా వింతగా మాట్లాడుతున్నారు అదేంటోనండి నిజం మాట్లాడితే కొత్తగాను వింతగానూ ఉంటుంది చెప్పు ఆ గంట ఎవరితో ఎక్కడ ఎలా గడిపావు మొగ్గుడితో ఎలా మాట్లాడాలో నేర్చుకో ముఖం అనేది ఉన్నది ఎక్స్ప్రెషన్ ఇవ్వడానికి ఐదు గంటలకు ఆఫీసతే ఐదు ఇంట్లో ఉండి మొగుడికి సేవ చేయాలి మొగుడంటే భయం లేకుండా ఆ విధంగా జరిగిందనమాట కావాలంట ఓకే కూర్చోండి అలా లేదు మాకంతా తెలుసు అక్క నిన్నటి దాకా బాగానే ఉన్నాడు సడన్ గా ఇలా మారిపోయాడు ఉప్మాలో జీడిపప్పు ఎందుకేసా ఉంటాడు టీలో పాలెందుకేసా ఉంటాడు తిడుతూనే ఉన్నాడు అప్పుడే ఏమైందమ్మా రేపు మాపోని మొగుడు తాగి లేటుగా వచ్చి తలుపు వేసి ఉంచితే తిడతాడు తలుపు తీసి వేసిన దిగకపోతే లేసి ఉదయాన్నేందుకు వేసావే అంటాడు మూడును బట్టి మాట్లాడతాడమ్మా ఏంటక్క నువ్వు చెప్పేది మెల్లమెల్లగా నీకే అర్థమవుతుంది అయినా ఆయిల్లో ఇంత సడన్ గా మార్పేలా వచ్చింది దానికి కారణం మా మొగుళ్లేనమ్మా మీ మొగుళ్ళ దొంగ సచినోడు చూసి నేర్చుకోరా అంటే నీ భర్తనే చెడగొట్టేశాడు ఆ పొట్టోడు ఈ రోజు మీ ఇంట్లో జరిగిందే ప్రతిరోజు మా ఇంట్లో జరుగుతుంది అయితే మీ మొగుళ్ళు కూడా తిడతారు కొడతారు అంటే వాడు తిట్టిన కొడున పడుండలా నాటి త్రేందాయుగ నుంచి నేటి వరకు ఇదే అనాదిగా ఇలా అయితే నేను నా మొగుడికి విడాకులు ఇచ్చేస్తాను అల్లవి విడాకులంటే తవలపాకులు అనుకున్నావా ఈజీగా ఇచ్చిపుచ్చుకోవటానికి మన కర్మ ఇంతే అనుకుని బతకడం కంటే మనం చెయ్యగలిగింది ఏమి లేదమ్మా అది కరెక్ట్ కాదు వీళ్ళని ఊరికే వదలకూడదు ఈ రోజు నుంచి మన ముగ్గురం కలిసికట్టుగా ఉండి ఏదో ఒకటి ఆలోచించి వాళ్ళకి చేయాలి బుద్ధుల గురించి నాకు తెలియదు గానీ నా పొట్టోడికి బుర్ర ఉంటే ఈ సమస్యని వదిలేయండి మూడో క్లాస్ జాయిన్ అయిన సందర్భంగా నేను పార్టీ ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా మీరిద్దరూ నగ్న సత్యాల చెప్పబోయి ఉంటే నా జీవితం ఏమైపోయేది గురు చెప్పటం కాదు బ్రదర్ అది విని నువ్వు ఖచ్చితంగా పాటిస్తున్న నాకు చాలా